హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంక 6 అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈరోజైతే నైట్ మిల్క్ తెచ్చుకోలేదన్నమాట. ఎందుకంటే మా ఫ్రిడ్జ్ ఎందుకో పనిచేయట్లేదు. అది 2 డేస్ అదే ఒకరోజు ఫుల్గా మొత్తం అది ఆఫ్ చేసి పెట్టమని చెప్పారన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అలా ఆపేసి అయితే పెట్టాము. అందుకని నైట్ ఇంకా పాలు తెచ్చుకుంటే మళ్ళీ కాచిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, అలా వదిలేస్తే ఏంటంటే ఒక్కోసారి బాగానే ఉంటుంది, ఒక్కోసారి విరిగిపోతాయి పాలు. అందుకని చెప్పేసి ఇంకా నైట్ ఇంకా మిల్క్ తెచ్చుకోలేదన్నమాట. ఇడ్లీ పిండి ఉంటే అమ్మాలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఇంకా మార్నింగ్ ఇంకేమి లేకపోతే ఇంకా అలా డికాషన్ పెట్టుకుని కాఫీ అయితే తాగేసాము. ఇంక ఇక్కడ పిండి అది తెచ్చేసి ఇంకా ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. నైట్ ఏంటంటే తర్వాత నాకు ఒక 10, 10:30 మధ్యలో ఎందుకో మెలకువ వచ్చింది. అయ్యో ఫ్రిడ్జ్లో పెరుగు బాక్స్ ఉండిపోయింది కదా, అది పులిసిపోయినట్టు అయిపోతుంది, రేపటికి ఫ్రిడ్జ్ ఆపేసాం కదా అనేసి నాకు గుర్తొచ్చి నైట్కి నైట్ లేచి అందులో కొంచెం మైదా పిండి ఉంటే ఇంకా బజ్జీల కోసమని ఆ పెరుగు డబ్బాలోనే కలిపేసాను అనమాట. నైటు నేను ఎందుకో లేచాను, లేచిన తర్వాత గుర్తొచ్చింది. ఇంక ప్రొద్దుటికి పులిసిపోతే ఇంకా అది మామూలుగా వేసుకోవడానికి బాగోదు, అంత కూలింగ్ లేదు కదా, అది మాత్రం ఫ్రిడ్జ్లో మర్చిపోయాను అనమాట. ఇంకా మిగతా ఏమీ పెట్టలేదు. ఇంకా అందుకని చెప్పేసి అదైతే నైటు నిద్దట్లో లేచి మరీ వచ్చి అది కొంచెం ఏంటది దాన్ని మైదా పిండి వేసేసి కలిపేసి అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మయ్య ఇంకా పెరుగు వేస్ట్ అవ్వలేదు, లేకపోతే పులిసిపోయినట్టు అయిపోతుంది, ఎందుకు ఉపయోగం ఉండదు కదా అని చెప్పేసి కలిపేసి ఇంక ఇప్పుడు మార్నింగ్ అయితే ఇంకా చిన్న చిన్న బజ్జీలు అయితే వేసేస్తున్నాను. మొన్న కూడా ఇక్కడ రెస్టారెంట్కి పంపించాను కదా బజ్జీల కోసమని. ఆ రోజు నిజంగా బజ్జీలు తెస్తారు, సండే రోజుని బజ్జీలు తెస్తారేమో అని చెప్పి ఎదురు చూశాను. కానీ ఆ రోజు బజ్జీలు అంటే లేట్ అయిపోయింది కదా, ఇంకా అయిపోయినాయి అన్నమాట. అందుకోసం ఇంకా అది కూడా ఉండిపోయింది కదా మనసులో, సరేలే ఇంక ఈరోజు బజ్జీలు వేసేద్దామని చెప్పి అయితే ఇంకా బజ్జీలు అయితే వేసేస్తున్నాను. ఓ పక్కన ఇడ్లీ పెట్టేసాను. ఇడ్లీ కావాల్సిన వాళ్ళు ఇడ్లీ తింటారు, బజ్జీ కావాల్సిన వాళ్ళు బజ్జీ తింటారని చెప్పి ఇంకా రెండు అయితే వేసేస్తున్నాను అనమాట. నైటే కలిపేయడం వల్ల అయితే చక్కగా వచ్చేసింది. మార్నింగ్ కలిపినా కూడా బాగానే వచ్చేస్తుంది, అది కలపడం బట్టి ఉంటుంది కదా. ఇంకా కలపడం రాని వాళ్ళు ఏంటంటే అప్పుడు అదే కొంచెం మార్నింగ్ కలిపారంటే ఇంకా మొత్తానికే రాదన్నమాట. ఇంకా బజ్జీలు వేయడం రాని వాళ్ళు ఏంటంటే నైట్ కలిపేసుకోవడమే బెటరు. అవి చక్కగా నాని మంచిగా పిండి బాగా వస్తాయి. ఇంకా నేను నైట్ కలిపేసాను కదా, ఇంకా చక్కగా వచ్చేసినాయి. ఇంక ఇలా రౌండ్ రౌండ్గా రావాలంటే ఇలా డ్రాప్ డ్రాప్లా వేయాలన్నమాట, అప్పుడే బాగా వస్తుంది. ఇంక ఇలాగైతే ఇంక బజ్జీలు అయితే వేసేసాను నేను. చాలా బాగున్నాయండి, క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి.
అసలు ఇంకా మైదా పిండి తినకూడదు, కాకపోతే ఈ బజ్జీలు తింటుంటే ఎందుకు మైదా తినకూడదు అంటారా అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. మైదా కూడా తినచ్చు అని అంటే ఇంక వారానికి 2 సార్లన్నా బజ్జీలు వేస్తానేమో నేను. ఇంకా మైదా తినకూడదు అని అన్నారనేసి ఏదో అప్పుడప్పుడు ఇంకా బజ్జీల కోసం ఇంకా తప్పట్లేదు. ఇది గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా అమ్మాయి కోసం అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, మీ అమ్మాయికి ఎలా ఉంది ఏంటని. అంటే నిన్న కొంచెం వాంతులు అవినాయి కదా, అందు గురించి కాదు, ముందు కూడా మా అమ్మాయికి కొంచెం బాగాలేదు, అందు గురించి అయితే కామెంట్ పెట్టారు సిస్టర్. మా అమ్మాయి అయితే చాలా బాగుంది, అంటే ఒక్క నెల 2 నెలలు ఏమో పథ్యం చేసింది, ఇంకా అన్నీ తినేస్తుంది. ఎందుకంటే అన్నీ తినేయచ్చు అని చెప్పారు డాక్టర్ గారు కూడా, అన్నీ తినేయచ్చు, ఏదన్నా మరీ ఎక్కువ అంటే చికెన్ తినకూడదు అది తినకూడదు అని అంటారు కదా, అదేమి కాదు పర్వాలేదు తినచ్చు అనేసి అని చెప్పారన్నమాట. అన్నీ తినేయచ్చు, కానీ కొంచెం మెడిసిన్ కూడా వాడించాను కదా, అందుకోసం అన్నీ తినేయచ్చు అని చెప్పారు. అందువలన అన్నీ పెట్టేస్తున్నాను, బాగానే ఉంది. అంటే మొన్న ఏంటంటే ఆ చేప గుడ్డు ఫ్రై చేశాను కదా, అది డైజెషన్ అవ్వలేదు. అది కూడా నైటు ఏంటంటే ఎక్కువ తినేసింది అన్నమాట, బాగుంది బాగుంది అని చెప్పేసి. అప్పటికి వద్దమ్మా చాలు కొంచెం తక్కువ తినంటే తనకి ఎందుకో నచ్చింది, ఇంకా అందుకని ఎక్కువ తినడం వల్ల అది డైజెషన్ అవ్వలేదు, అందుకని వాంతులు అయినాయి. ఇప్పుడైతే బాగానే ఉంది సిస్టర్. మీ కామెంట్కి అయితే అది కామెంట్ చదివిన తర్వాత నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఏదో సొంత అక్కలాగా చెల్లిలాగా అయితే కామెంట్ పెట్టారు కదా, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. ఇంక నిజంగా ఈ పథ్యం చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చేయాలన్నా కూడా ఈ రోజుల్లో పిల్లలు అస్సలు వినట్లేదు. మా అమ్మాయి అయితే అస్సలు చేయట్లేదు. ఇంక అందుకని ఇంగ్లీష్ మందులు వాడించాను కదా, అందుకని కొంచెం ధైర్యంగా ఇంక అన్నీ పెట్టేస్తున్నాను. మళ్ళీ వాంతులు అవుతే నాకు భయం వేసింది, కాకపోతే కాదు మంచిగానే ఉంది. కాకపోతే అది చేప గుడ్డు తినడం వలన డైజెషన్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ కూడా ఇంకా రెండోసారి టెస్ట్ చేయించాను, బ్లడ్ టెస్ట్ చేయించాను కదా, అప్పుడైతే నార్మల్గా వచ్చేసింది. ఇంకా మళ్ళీ ఒకసారి చేపిస్తాను, ఇంకా మళ్ళీ ఏమీ లేదు అని వస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి బ్లడ్ టెస్ట్ అయితే చేపిస్తాను అనమాట. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే వేసేసాను. ఇప్పుడు పక్కన ఇడ్లీ వేసాను. ఇంక బజ్జీలు వేస్తే ఇడ్లీలు ఎవరు తింటారు చెప్పండి, ఇంక బజ్జీలే తింటారు, ఇడ్లీలు అలాగే ఉండిపోతాయేమో అని భయం వేసింది నాకు. అందుకని ముందు ఇడ్లీ తింటేనే బజ్జీలు పెడతానని చెప్పి ముందు ఇడ్లీలు తినేసేయండి అని చెప్పి ఇడ్లీ వేసేసి తర్వాత అయితే ఇంకా బజ్జీ వేసి ఇచ్చానమాట. చాలా టైం వరకు అలాగే క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇంకా అయితే కొన్ని మిగిలితే మా అబ్బాయి అయితే ఈవినింగ్ తిన్నాడు. ఈవినింగ్ కూడా బాగానే ఉన్నాయి, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి అన్నమాట.
లేదంటే పెరుగు ఉండిపోయిందని చెప్పేసి అయితే ఇంకా బజ్జీ పిండి కలపవలసి వచ్చింది. లేదంటే ఇంకా ఒక టిఫినే చేద్దును. ఒక టిఫిన్ చేయడమే చాలా కష్టంగా ఉంది నాకైతే. ఇంకా పెరుగు వేస్ట్ అయిపోద్దని చెప్పి అలా అయితే కలిపేశాను. ఇంకా నైట్ కదా, మళ్ళీ వేరే గిన్నెలో అలా ఇలా కలపకుండా అదే పెరుగు బాక్స్లో కలిపేశాను. నాకే నవ్వు వచ్చింది. ఇంకా బజ్జీలు వేస్తుంటే నాకే నోరు ఊరింది, ఎప్పుడెప్పుడు తిందామా అని. అంతైతే బాగున్నాయి. ఇంకా ఇక్కడ ఇడ్లీ అన్నీ ఇంకా హాట్ బాక్స్లో తీసేసాను. ఇంకా టిఫిన్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఈ రోజైతే ఇంకా సింపుల్గా ఇంకా పప్పు మామిడికాయ వండేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట నేను. ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది, వర్షం పడితేనే ఉంది, ఏం పని చేయబుద్ధి కావట్లేదు. ఇంకా చేపల ఆమె కూడా వచ్చింది, రొయ్యలు చేపలు ఏవేవో తీసుకొచ్చింది. ఇంకా అవి చేయడానికి కూడా బద్ధకంగా అనిపించింది. ఇంక ఫ్రిడ్జ్ ఒకటి ఆపేసామేమో, ఇంకా ఏం ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోవడానికి లేదు, అదొకటి కొంచెం చిరాకుగా అనిపించింది. ఫ్రిడ్జ్ వచ్చేసి వెనకాల ఫ్యాన్లు అనేవి ఉంటాయంట కదా, 2 ఫ్యాన్లు అవి తిరగట్లేదంట. ఇంకా అది బాగు చేసే వరకు ఇంకా ఫ్రిడ్జ్లో ఏమైనా పెట్టడానికి కూడా ఏమీ లేదన్నమాట. అది ఎప్పుడు బాగవుతుందో ఏంటో తెలీదు. ఓ పక్కనేమో బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను, అవేమో ఎండబెడదామంటే ఇక్కడ కొంచెం సేపు అయితే ఆరబెట్టేసాను, గాలికి ఏదో ఆరిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వర్షం పడిపోయింది. ఇంకా అవన్నీ తీసి ఇంకా సోఫాలో అలా వేసి పెట్టానమాట. నాకు అలా చూసినప్పుడు చిరాగ్గా అనిపిస్తుంది. ఈయనకైతే చెప్తున్నాను కొంచెం దండం తాడు కట్టండి, అన్నీ కట్టండి ఇంకా అనేసి అని చెప్పినా కూడా వింటలేదు. ఇంకా అంత టైం ఉండట్లేదు అన్నమాట. నాకేమో ఇక్కడ బట్టలు ఆరకపోతుంటే చిరాగ్గా అనిపిస్తుంది. అందుకని బట్టలకి కోసం స్టాండ్ అయితే నేను ఆర్డర్ పెట్టేశాను. ఇంకా అడిగి అడిగి విసుగొచ్చేసింది అన్నమాట నాకు. ఇంక ఇలా కాదు, ఇంకా స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టేసుకుంటేనే బెటర్ అని అనిపించింది అన్నమాట నాకు. ఇంకా అప్పుడైతే ఇక్కడే అన్నీ వేసేయచ్చు, వర్షం పడినా కొంచెం అది ఇంట్లో కూడా అలా స్టాండ్తో పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంకా స్టాండ్ ఆర్డర్ పెట్టేశాను. మరి అది ఎప్పటికి వస్తుందో తెలీదు. అసలు వాతావరణం అస్సలు బాగోలేదన్నమాట, వర్షం పడితేనే ఉంది. ఇంక ఇక్కడ పప్పుని ఇంకా మామిడికాయ వండేసాను కదా, ఇంకా అందులోకి ఇంకా వడియాలు ఏమైనా అప్పడాలు ఉంటే బాగుంటాయి కదా అని చెప్పేసి అయితే చూసేటప్పటికి కొంచెం సగ్గుబియ్యం వడియాలు అయితే ఉన్నాయి. ఇంకా అవైతే వేయించేసాను. అసలు ఇంకా ఈ పప్పు వడియాలు కొంచెం ఆవకాయ పచ్చడి ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు, అంత టేస్ట్గా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా ఉన్నా కూడా చాలా బాగుందన్నమాట ఈరోజు లంచ్ వచ్చేసి.
అస్సలు వీడియో తీయాలనిపించలేదు అన్నమాట. ఈ వాతావరణం బాగోక బద్ధకంగా అనిపించింది. అయినా కూడా మన పనులు తప్పవు కదా, ఇంకా అందుకని ఇలా చిన్నగా అయితే వీడియో తీసి పెడుతున్నాను. ఇవి ఇక్కడ సగం ఫ్రై చేస్తున్నప్పుడే సగం అయిపోయేవి. ఇవి వేస్తున్నప్పుడే చక్కగా తినేయాలనిపిస్తుంది కదా, అలాగా కొంచెం తింటూ అయితే ఇంక ఇవైతే వేయిస్తున్నాను అనమాట నేను. చాలా బాగున్నాయి, చక్కగా పల్చ పల్చగా ఉన్నాయన్నమాట ఇవి. సగ్గుబియ్యం వడియాలనుకుంటాను, బయట నుంచి తీసుకొచ్చారు. ఈ సంవత్సరం ఏం పచ్చళ్ళు పెట్టలేదు, ఏమి వడియాలు ఏమి రెడీ చేసుకోలేకపోయాను. బూడిద గుమ్మడికాయలు ఉన్నా కూడా అవి కూడా అలాగే పెట్టేశాను, కానీ అవి కూడా ఏం చేయలేకపోయాను అనమాట. ఇంక ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.